భువనగిరిలో 3 లక్షలతో కాంగ్రెస్ గెలవాలి. గెలిపిస్తారు కదా? సిద్ధమేనా? సిద్ధమే కదా? సిద్ధమే కదా? జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఇలా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిగా పేరుగా ప్రకటించి మళ్ళా వస్తానంతేందుకు మా గౌడన్న వచ్చిన ఏం పేరన్నా?
మాది కొలనుపాక గౌడు, బైరి నరసింహులు గౌడు. ఊరు ఊరున పల్లె పల్లెన కాంగ్రెస్ పార్టీకి ఊరు ఊరుకు పొల్లు పొల్లు పొట్టు పొట్టుగా మనము ఓట్లేసి గెలిపించాలి. ప్రతి ఒక్క పార్టీ కాదు, మన కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఎమ్మెల్యే ఎట్లొచ్చిండో ఇట్లా సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ, ఎంపీ అందరూ మనం కాంగ్రెస్ పార్టీ తెప్పించుకొని గెలిపించుకొని మన సార్తో మనం కొట్లాడి మాట్లాడి చేసి చేద్దాం.
అందరికీ కూడా ధన్యవాదాలు.
మూడు రంగుల జెండా బట్టి.